లేనివి ఉన్నట్టు సృష్టించి తనకు వచ్చిన ఉద్యోగ అవకాశాన్ని చెడగొట్టారని వెంటనే తనకి న్యాయం చేయాలని యానం కనకాలపేటకు చెందిన కోన వీరబాబు పరిపాలన అధికారి మునిస్వామికి విజ్ఞప్తి చేశారు బాధితులు స్థానిక నాయకులు కాటంశెట్టి రామూర్తి శుంకర స్వామి నాయుడు వెల్ఫేర్ ఆర్గనైజేషన్ ప్రెసిడెంట్ సుంకర కార్తిక్ మాగాపు సుబ్బారావు కవల బాబులు పలువురు గ్రామస్తులతో కలిసి తనకు జరిగిన అన్యాయంపై అధికారులకు ఫిర్యాదు చేశారు ఈ సందర్భంగా బాధితుడు మాట్లాడారు ఈడబ్ల్యూసీ కోటలో తనకు ఉద్యోగం వచ్చిందని లేని ఆస్తులు ఉన్నట్లు తనపై తప్పుడు ఫిర్యాదులు చేసి ఉద్యోగాన్ని చెడగొట్టారని ఆవేదన వ్యక్తం చేశారు அந்த மாதிரி இडब्ल्यूஎஸ் இவுலன்னே ஒரு மூணு ஆக்ட்ரி இருக்குடா தன இல்லல அந்த என்ட்ராக்ட்ரி இருக்குன்னு சொல்லிட்டா ஒரு ஃபால்ஸ் ரிப்போர்ட்ஸ் இல்ல அந்த இடம் எல்லாமே प्रॉपर्टी எல்லாமே உள்ள அசைன் பண்ணி அட்ஜாயின் பண்ணி अटैच பண்ணி இவங்களுக்கு ப்ராப்பர் ડોக்குமெண்ட்ஸ் இருக்குது எவ்வளோ ஆக்ட்ர்ஸ் இருக்குன்னு சொன்னா அது ரிமூவ் பண்ணிட்டாங்க சரி சார் பட் ட்ரெண்ட் ஆல்சோ கேட் தி कंसीडर இஸ் a फिஸிக்கல் லேண்ட் சர்

ஸ்பேர் மீட்டர்ஸ்க்கு இவங்க அறுபத்து மூணு அறுபத்து மூணு மீட்டர்ல இவங்க இவங்க என்ஜாய்மெண்ட் பக்கத்துல இருக்குன்னு சொல்லிட்டு நம்ம டிபார்ட்மெண்ட் காரங்களே விஓ எஸ் ரிப்போர்ட் வந்த யூ மெஜர்ட் வித் யுவர் கிராண்ட் பட்டா ஸோ திஸ் லேண்ட் திஸ் பட்டா லேண்ட் கிராண்ட் யூ கொடுத்துருக்காங்க நம்ம ஒரு பட்டா தாத்தாக்கு ஒரு பட்டம் இந்த நீ என்ஜாய் சொல்லிட்டு ரிப்போர்ட் సరే ఇవ్వడం అంత ఇంకా పట్ట కొడుకులను తెచ్చుకున్నాం సార్ వీళ్ళు యాక్సెప్ట్ వీ ఎంక్రోజ్ సంథింగ్ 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 ఉందని నాకు రికార్డ్ ఇచ్చాడు వన్ ఏకర్ నాకు ఓన్ ల్యాండ్ ఉందని అందరూ ఆలోచన చేయలేదు మన డీటీ సూపర్ సార్ ఇప్పుడు ప్రజెంట్ డీటీ గారు ప్రజెంట్ డీటీ గారు అతను ఆల్రెడీ వన్ ఏకర్ అయితే ఈ డాక్యుమెంట్ సబ్మిటెడ్ ఇందులో పెన్సిల్ లేని ప్రాపర్టీ సబ్మిటెడ్ ఏంటంటే కంప్లైంట్ ఏమి ఇస్తా అది అప్పుడు వర్క్ పంత్రాంగ నంబర్ డిపార్ట్మెంట్ అధికారి సార్ ఈ పట్ట సార్ ప్రాబ్లం అనేది సార్ సిక్స్టీ ఫోర్ సిక్స్టీ ఫోర్ అనేది టోటల్ గా రిస్పెల్లింగ్ చేసేమన్నా బిల్డింగ్ చేసేస్తాం మేము పార్టీషన్ చేయమన్నా చేస్తాం ప్రాపర్ లా

ఎందుకనంటే కనకాలపేట వాస్తవులు కోన రామారావు గారు కుమారుడు కోన వీరబాబు గారికి ధ్యానం ఫైర్ ఆఫీసర్గా జాబు ఈడబ్ల్యుసి కోటాలో వచ్చింది కోటాలో వచ్చింది వెంటనే దీనికి సంబంధించిన డాక్యుమెంట్స్ అన్ని సబ్మిట్ చేయడానికి అన్ని సబ్మిట్ చేయడం జరిగింది ఆర్వీ గారికి డీటీ గారికి అందరికీ సబ్మిట్ చేయడం జరిగింది అదేవిధంగా దీనికి సంబంధించింది ఏ ఈడబ్ల్యూటీసీ కోట వచ్చినా సరే కనకాలపేటలోనే ప్రాబ్లం ఉంటుంది ఎందుకనంటే సెంట్రల్ గవర్నమెంట్ ఈడబ్ల్యూడిసి కోటా ఇచ్చిన ఉపయోగం లేకుండా కనకాలపేటలో ఏ ఇష్యూ వచ్చినా సరే చాలా మంది ఈడబ్ల్యూడిసి కోటా వచ్చినా సరే కంప్లైంట్ దారులు దాని మీద అధికారులు పరిధిలో తీసుకుంటున్నారు తప్ప జెన్యునిటీ అనేది ఎక్కడ కనిపించలేదు కనకాలపేటలో ఇప్పుడు ఈ హీరబాబు అన్న వ్యక్తి జెన్యున్గా అతను ల్యాండ్కి సంబంధించింది ఏదైతే ఇప్పుడు ఈడబ్ల్యూడిసి కోటా కావాల్సిన ల్యాండ్ అవుతాయి కాని ఇల్లు ఇల్లు సైట్ కానీ అన్నీ కూడా పక్కాగా ఉన్నాయి పక్కాగా ఉంటే ఆల్రెడీ రెండు వేల ఇరవై మూడు రెండు వేల ఇరవై నాలుగు పాత డీటీ గారు ఎవరైతే ఉన్నారో కోటాలో ఆల్రెడీ ఇచ్చి ఉన్నారు ఇవాళ మళ్ళీ ఈ జాబ్ వచ్చిన తర్వాత ఈ డీటీ గారు ఏం చేస్తున్నారంటే ఆల్రెడీ ల్యాండ్ ఎక్కువ ఉందని చెప్పి తప్పుడు రిపోర్ట్లు ఇవ్వడం అలాగే ఇల్లుకి ఎక్కువ సైట్ ఉందని చెప్తాం ఎన్ని రకరకాల రిపోర్ట్లు అందులో సబ్మిట్ చేసి మళ్ళీ దాన్ని ఆర్ఈఓ గారికి పంపించేసేది రిటర్న్గా లెటర్ తీసుకోమని చెప్పేసి ఎవరో కంప్లైంట్ ఇచ్చిన దారిలో అందరూ కూడా ఫోర్స్ చేయటం వల్ల మన ఎరవ ఉన్నత నా దగ్గరికి వచ్చినప్పుడు ఈఓ గారు లెటర్ తీసుకోమని ఫోర్స్ చేస్తుంటే నేను ఫోన్ చేశా ఎందుకు నువ్వు ఎంతలా ఫోర్స్ చేస్తున్నావయ్యా నువ్వు గా పట్టుకోమన్నావు లెటర్ కంప్లైంట్లు ఇచ్చిన దాంట్లో పరిధిలో తీసుకుంటారా మీరు జన్యు ఉన్న వాళ్ళకి పని చేస్తారా అని కూడా నేను అడగడం జరిగింది అదేవిధంగా డీడీ గారి దగ్గరికి వెళ్తాం జరిగింది డీడీ గారు కూడా నా పరిధిలో లేదంటే ఆర్య గారి దగ్గరికి ఉంది ఆర్య గారి దగ్గరికి వెళ్ళి మీరు ఫైనల్గా అక్కడ తేల్చుకోవాలి లేదంటే కోర్టులో తేల్చుకోవాలంటున్నారు ప్రతి దానికి కోర్టుకి వెళ్ళాలంటే ఇంక మీ అధికారులు ఎందుకు అనలో ఎడిబిలిటీస్ కోటా అనేది వర్తింపు అనేది ఎందుకు ఇంకెళ్ళేటప్పుడు అధికారులు సాల్వ్ చేయవలసింది ప్రతిది కోర్టుకి వెళ్ళాలి అంటే సహనం కోల్పోతున్నారు కుర్రాళ్ళు ఇదే కుర్రాడు ఉన్నాడు బాబు జాబ్ వచ్చింది కష్టపడి చదువుకున్నాడు చదువుకున్న కుర్రోడు ఎలా ఎన్ని ప్రయత్నాలు చేస్తే జాబ్ వస్తుంది ఎలా కుర్ర డిప్రెషన్లోకి వెళ్ళిపోతున్నాడు అయ్యో నాకు జాబ్ వచ్చింది ఈ ప్రాబ్లమ్స్ అన్నీ ఉండడం వల్ల కంప్లైంట్ దారులు అందరూ పరిధిలో తీసుకుని రిపోర్ట్ వాళ్ళు ఎవరైతే ల్యాండ్ లేని ల్యాండ్ రికార్డ్ ఇస్తే ఆ రికార్డు మెన్షన్ చేసిస్తే డిటీ గారు అది ఎంతవరకు సబ్బు అనేది మీ అందరం కూడా ఇలా ఆరోగ్య గారిని కలవడం జరిగింది మా మాకు సంబంధించింది అయితే ఇవ్వడికి ఏదైతే ఆస్తిపాస్తులు ఉన్నాయో ప్రతిదీ కూడా పక్కాగా ఉందని చెప్పేసి ఈడబ్ల్యూడీసీకి సంబంధించింది ఏదైతే ఏదైతే రైట్ వేలో ఉందో అన్ని కూడా డాక్యుమెంట్లన్నీ సబ్మిట్ చేయడం జరిగింది అవి పరిశీలించి తొరగకు ఈడబ్ల్యూటీసీ ఎక్కిపోయి అని చెప్పి కోవడం జరిగింది ఆ రోజు గారు టైమ్ తీసుకుని డీడీ గారు వాళ్ళందరితో డిస్కస్ చేసి చేస్తాను న్యాయం చేయమని చెప్పేసి కోరడం జరిగింది రెండు మూడు రోజులు అతను మాకు సమాధానం చెప్తానన్నారు దీని మీద ప్రతిదీ యానంలో ఈడబ్ల్యూటీసీ కోటాకు సంబంధించింది కంప్లైంట్ల దారులను పరిధిలో తీసుకుని వాళ్ళకి భయపడిపోయి అధికారులు ఉద్యోగాలు ఎందుకు చేస్తారో మాకు అర్థం అవుతలేదు పక్కగా జెన్యున్గా ఇవ్వండి జెన్యున్గా ఇస్తే రేపు ఇది కంప్లైంట్ దారులు అందరూ కూడా పక్కగా రేపు పొద్దున్న ఏ విధంగా ఇబ్బంది వచ్చినా సరే తెమ్మనండి పేపర్లు జెంజియర్గా తెమ్మనండి తెచ్చిన తర్వాత చేసినా పర్వాలేదు ఇవాళ కనకాలపేటలో కాన్సీసిన కుర్రోడు కనకాలపేటలో ఎవరినైనా సరే జాబులు రానివ్వట్లేదు ప్రాబ్లం ఎవరో ఎవరు యానంలో చాలా మందికి ఈడబ్ల్యూడీజీ కోట వచ్చిందని ఇబ్బంది ఉన్నా కానీ ఎవరు కంప్లైంట్లు ఇవ్వటం లేదు ఎవరు బాధపడతలేదు ఈ కనకాలపేటలోనే దారుణంగా తయారైంది కుర్రోడికి జాబ్ వచ్చింది పాండిచేరి కోర్టులో ఎక్కడో చెన్నై కోర్టులోనే జాబ్ చేసుకుంటున్నాడు జాబ్ చేసుకున్న కూడా పని చేయమనండి జాబ్ రిజైన్ చేసేసి ఈ కొర్రాడికి జాబ్ కావాలనుకున్నాడు రిజైన్ చేసేసి పోరాటం చేయమనండి తప్పలేదు మేము ఎవరో సపోర్ట్ చేయాలి ఎందుకంటే ఈ కురడుకు రాకపోతే వెయిటింగ్ లిస్ట్లో ఒకరోడికి వస్తుంది కాబట్టి ఆ కురడే అనిపిస్తాడు జాబ్ ఇవాళ కుర్రాడు ఎంజాయ్ చేస్తూ శునకానందం పొందుతూ ఈ కంప్లైంట్లు ఇచ్చేసి ఈ కంప్లైంట్లు ఇచ్చి వ్యవస్థ యానంలో తగ్గిస్తే కానీ యానం బాగుపడదండి ఈ విధంగా అరవై గారు మొత్తం మళ్ళీ టూ డేస్లో కలుస్తాం కలిసి ఈ కురడుకు న్యాయం చేయవరే వరకు మేము పోరాటం చేస్తాం నాకు జీడబ్ల్యూసీ అడ్లో ఫైవ్ స్టేషన్ ఆఫీస్ జాబ్ వచ్చిందండి నేను ఇక్కడికి వచ్చి ఈడబ్ల్యూసీ అప్లై చేశాను అండి వీళ్ళు థర్టీ డేస్ ఎంక్వైరీ చేసి నాకు ఆంధ్రలో లేని ఎసెస్ కూడా నా అండ్ ఎసెస్ యాక్ట్ చేసి ఫేక్ కంప్లైంట్స్ ఇవ్వడం వల్ల నా అప్లికేషన్ రిజెక్ట్ చేశారండి మా నాన్నగారు కూడా ఎలా చేరుకుంటే సిక్స్టీ ఫైవ్ మీటర్స్ అండి కానీ వీళ్ళు చెప్తుంది ఏంటంటే నాకు హండ్రెడ్ మీటర్స్ నుండి చెప్తుందండి ఈ విధంగా విధంగానే డిస్క్వాలిఫై చేశారండి ఉన్నవి లేని ఫేక్ కంప్లైంట్స్ వల్ల కంప్లైంట్స్ ఏవి ఇచ్చారో దాన్ని బేస్ చేసుకుని వీళ్ళు డిస్క్వాలిఫై చేశారు తప్ప వీళ్ళు ఎక్కడ వెళ్ళి గ్రౌండ్ లెవెల్ ఎంక్వైరీ ఏమి చేయలేదండి నాకు ఆల్రెడీ ట్వంటీ ట్వంటీ త్రీలో కూడా ఫైనాన్షియల్ ఇయర్ ఈ డబ్లూ సర్టిఫికెక్ ఇష్యూ చేశారు కొత్తగా చేయాలని పాతవండి కానీ లేని ఉన్నవి కంప్లైంట్స్ బేస్ చేసుకుని వీళ్ళు యాడ్ చేశారండి దీనికోసం నాకు ఎంక్వైరీ చేయాలని పత్రికా సోదరులకి ఎలక్ట్రానిక్ మీడియా సోదరులకి ధన్యవాదాలు నా పేరు బాగా సుబ్బాలి అలాగే ఈరోజు కోన వీరబాబుకి మన ఫైర్ ఆఫీసులు ఉద్యోగం రావడం జరిగింది ఆ ఉద్యోగాన్ని కొంతమంది దొండగులు తప్పుడు కంప్లైంట్లు మన రెవెన్యూ అధికారులకు ఇచ్చి వాళ్ళని తప్పుతో పట్టిస్తున్నారు అలాగే రెవెన్యూ అధికారులు కూడా దయచేసి ఈ యొక్క ఆ పత్రాలు పరిశీలించి గ్రౌండ్ లెవెల్కి వెళ్ళి న్యాయం చేయాలని కోరుకుంటున్నాం లేని పక్షాన్ని అధికారుల మీద మేము యాక్షన్ తీసుకుంటాం కోర్టుకెళ్ళి వాళ్ళ యొక్క ఇది మీద మేము యాక్షన్ తీసుకుంటామని కోరుతున్నాం